ధన్యవాదాలు చెప్తున్నాను సార్. నా పేరు విశ్వనాథ్. నాకు ఈ ఎస్ఎల్ఎన్ ప్లాట్ఫామ్ మూడు సంవత్సరాలుగా నాకు అవకాశం ఇచ్చింది. ఈ మూడు సంవత్సరాలుగా నేను అరుణ్ కుమార్ గారు అనే మన మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నటువంటి సార్ నాకు అవకాశం ఇచ్చారు. దాని నుంచి నేను ఈ యొక్క ప్రస్థానం కొనసాగిస్తున్నాను. ఈ ప్రస్థానం కొనసాగించే దాంతో చాలా చాలా ఎదురు దెబ్బలు కావచ్చు, చాలా మలుపులు తిరుగులు, ఎన్నెన్నో అవమానాలు భరించే ఈ స్టేజ్ తీసుకొచ్చాం. ఏది కానీ శిల్పం కూడా ఎన్నో ఉలి ఉలి దెబ్బలు తింటే కానీ అది శిల్పం కాదు, పూజలు అందుకోలేదు. అలాగే మనం కూడా సమస్యలు అనుకొని మనం పారిపోకూడదు. అలాగే మనకి ఏదైనా గట్టుకాలం ఏదైనా వచ్చినా అంటే దాన్ని నిలబడి ఎదుర్కొంటేనే మనము ముందుకెళ్ళగలుగుతాం. అది సంసారంలో కావచ్చు, అలాగే బిజినెస్లో కావచ్చు, ఎటువంటివైనా సరే మనకు పూల బాట కాదు కదా, పరిచినటువంటి పూల బాట అయితే కాదు కదా, ముళ్ళ బాట ఉంటుంది, పూల బాట ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో దాన్ని మనం ఎదురు చూసుకొని ముందుకు వెళ్ళగలిగితే మనకు మంచి విజయ అవకాశాలు ముందుకు వస్తాయి. అలా మనం ప్ర- మొదట్లోనే ఏదో సాధించాలి అనేసి ఉండొచ్చు, కాకపోతే మొదట్లో సాధించలేకపోవచ్చు. అది మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం కూడా పట్టచ్చు. కానీ వెయిట్ చేయగలిగితే మాత్రము ఖచ్చితంగా విజయ శిఖరం అనేది అందిస్తుంది. మన పంచభూతాలు మన కష్టాలు చూస్తాయి. ఆ పంచభూతాలు కష్టాలు చూసినప్పుడు మాత్రము ఈ ఎస్ఎల్ఎన్ లక్ష్యం మనకు వరిస్తుంది. అంతవరకు మీరు ఓపిక పట్టాలి. అది మూడు నెలలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు. మీ సీనియర్లని, మీకు జన్మించిన తల్లిదండ్రులు అయితే మీకు పునర్జన్మ ఇచ్చేది, ఆర్థిక స్వేచ్ఛనిచ్చేది మీ సీనియర్లు మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత సంస్థ అనేది మీకు ఆపుగా ఉంటుంది. అందువల్ల మొన్న కూడా ఒక ఇన్స్ట నేను పోస్ట్ చేశాను. మన ఎస్ఎల్ఎన్ మన ఫ్యామిలీ ఏమైతే ఉందో మర్రి వృక్షంలాగా నేను వేశాను. అంటే కొమ్మలు బ్రాంచెస్ ఎన్నున్నా కూడా మనకు మూలాలు మర్చిపోకూడదు. అంటే మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ఈ యొక్క పరిచయం చేయించారు, ఏ విధంగా ఎదిగారనే మూలాలు మర్చిపోతే మాత్రం కష్టం. ఎందుకంటే తల్లిదండ్రులు ఉంటేనే మనం ఈ స్థాయికి వచ్చాం. వాళ్ళ మూలాలు మర్చిపోకూడదు, వాళ్ళని గౌరవించకుండా ఉండకూడదు. అందువల్ల ఎన్నున్నా కూడా, ఆటుపోట్లు ఎన్నున్నా కూడా మనం చేసుకుంటూ ముందుకెళ్ళగలిగితే సక్సెస్ అనేది పక్కాగా ఉంటుంది. మేడం ఇంతకుముందు.